ఇంటర్మీడియట్, డిగ్రీ, పీజీ, ఇంజనీరింగ్ సంబంధించినటువంటి విద్యార్థులకి ప్రభుత్వం ఏ ఫీ రియంబర్స్మెంట్ అయితే పే చేయాలో, గతంలో ఉన్న ప్రభుత్వం రెండు సంవత్సరాలు డ్యూ పెడితే ఈ కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్క సింగిల్ పైసా కూడా పే చేస్తలేదు. దాదాపుగా రెండు వేల ఏడు వందల కోట్ల నుంచి వెళ్ళి మూడు వేల కోట్ల వరకు ఫీ రియంబర్స్మెంట్ పైన ఖర్చు అయిందని, దాంట్లో కేంద్ర ప్రభుత్వం ఎస్సీ విద్యార్థులకు, ఎస్టీ విద్యార్థులకు పూర్తి స్థాయిలో ఫీ రియంబర్స్మెంటు కేంద్ర ప్రభుత్వమే చెల్లిస్తుంది. ఆ డబ్బులు వస్తూ ఉన్నాయి. కానీ నాలుగేళ్లుగా టీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు రెండు సంవత్సరాలు, దాదాపు ఈ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా రెండు సంవత్సరాలు, దాదాపు నాలుగు సంవత్సరాల ఫీ రియంబర్స్మెంట్ ఒక పది పదకొండు వేల కోట్లు అయితే దాంట్లో కేంద్ర ప్రభుత్వం కొంత పోతే దాదాపు తొమ్మిది వేల కోట్ల రూపాయలు ఫీ రియంబర్స్మెంట్ వస్తుంది. దానివల్ల డిగ్రీలు పూర్తి చేసుకొని పై కోర్సులకు పోవాలన్నా, ఇంజనీరింగ్ విద్య పూర్తి చేసుకొని పై చదువులకు ఇతర దేశాలకు పోవాలన్నా, పై చదువులకు ఇక్కడే పోవాలన్నా కూడా వాళ్ళ పాత బకాయిల పేట ఫీ రియంబర్స్మెంట్ మాకు రాలేదు కాబట్టి మీరే డబ్బులు పే చేయండి, అట్లయితేనే మీకు ప్రొవిజనల్ సర్టిఫికేట్ ఇస్తాం, అట్లయితేనే మీకు మెమోరాండం ఇస్తామని చెప్పి ఆంక్షలు పెట్టారు. అది ఫార్మసీ రంగంలో కావచ్చు, ఇంజనీరింగ్ రంగంలో కావచ్చు, పీజీ రంగంలో కావచ్చు, అది లా కావచ్చు, ఏ కోర్స్ అయినా. దాంతో ఇవాళ ఫీ రియంబర్స్మెంట్ ద్వారా చదువుకుంటున్నారు కదా మా పిల్లలు అని చెప్పి పేదవాళ్ళు ఎవరైతే ఉన్నారో అర్ధాంతరంగా వాళ్ళకు పిడుగు లాంటి వార్త తెలిసి డబ్బులు పే చేసే కెపాసిటీ లేక వాళ్ళు పై చదువులకు పోలేకపోతారు, విదేశాలకు కూడా పోయి చదువుకోలేకపోతున్నారు. ఎంత దారుణం అంటే ఈ పరిస్థితిలో ఉంటే ఈవెన్ సోషల్ వెల్ఫేర్ హాస్టల్స్ కావచ్చు, బీసీ వెల్ఫేర్ హాస్టల్స్ కావచ్చు, రెసిడెన్షియల్ స్కూల్ కావచ్చు, వాళ్ళకి ఇచ్చే డైట్ ఛార్జెస్ ఆరు నెలలుగా ఇవ్వకపోవడం వల్ల మనం చూస్తూ ఉన్నాం.
ముదిరిపోయిన కూరగాయలు, పుచ్చుపట్టిన కూరగాయలు, కల్తీ సరుకులు. ఉద్ధరించేవాడు క్వాలిటీ పప్పియడు, ఉద్దర ఇచ్చేవాడు క్వాలిటీ నూనె ఇవ్వడు, ఉద్దర ఇచ్చేవాడు క్వాలిటీ కూరగాయలు ఇయ్యరు. ఇవాళ వాళ్ళకు సకాలములో వాళ్ళ బిల్లులు రాకపోవడం వల్ల కల్తీ కారం, కల్తీ పప్పులు, కల్తీ నూనెలు తిని ఎట్లా అస్వస్థత గురవుతుందో మీరు చూస్తున్నారు. ప్రతి నెల రెండో మూడో కేసులు ఈ హాస్టల్లో ముప్పై మంది అస్వస్థతకు గురైనరు, ఈ రెసిడెన్షియల్ స్కూల్లో యాభై మంది గురైందని చెప్పి ఇలా కుటుంబంలో వెనకట్లాగా పది మంది పిల్లలు లేరు. పిల్లలనే సర్వస్వంగా భావించుకొని కుటుంబం వాళ్ళ వాళ్ళ చుట్టూ అల్లుకొని జీవిస్తారు. ఇద్దరే పిల్లలు ఉంటారు. ఇవాళ ప్రైవేటు రంగంలో విపరీతంగా ఫీజులు పెరిగిన తర్వాత రెసిడెన్షియల్ స్కూల్లోనే వేసుకుందాం, గవర్నమెంట్ హాస్టల్ వేద్దాం వేద్దామని చెప్పి ఏ పేరెంట్స్ అయితే ఇవాళ వాళ్ళు వేసుకున్నారో ఇవాళ ఆ పేరెంట్స్కి కంటి మీద కునుకు లేకుండా పోయింది. ఎప్పుడు చెడవార్త వినవాల్సి వస్తుందో, ఎప్పుడు మా పిల్లలు అస్వస్థకు గురైండ్రు, దవాఖానలో ఉన్నారనేటువంటి చెడు కబురు వస్తుందని చెప్పి ఇలా బిక్కు బిక్కుమని బతా ఉన్నారు. నేను ఒకటే అంటా ఉన్నా, రేవంత్ రెడ్డి గారు ఎన్నికల ముందు ఎన్ని హామీలు ఇచ్చిందంటే అసలు చదువుకునే విద్యార్థులకు ఐదు లక్షల రూపాయలు కార్డు ఇస్తా అని చెప్పిండు. ఇవాళ పది లక్షల రూపాయలు చదువుకున్న వాళ్ళకు వాళ్ళ కాళ్ళ మీద నిలబడడానికి ఇస్తా అని చెప్పినారు. బీసీలకైతే పదివేల లోపున్న వాళ్లకు మాత్రమే అయితే ఇలా సంపూర్ణంగా ఫీ రీయింబర్స్మెంట్ వస్తుందో అదే పద్ధతిలో ఇవాళ బీసీలు అందరు కూడా ఇస్తా అని చెప్పి, ఎస్సీల కోసమేమో ఫీ రీయింబర్స్మెంట్ ఫుల్ ఉంటుంది, ఎస్టీల కోసమేమో ఫుల్ ఉంటుంది, కానీ బీసీలకు వచ్చేటప్పటికి పదివేల ర్యాంకు వచ్చేంత వరకే ఈ ఫీ రీయింబర్స్మెంట్ ఉంటుంది తప్ప ఫుల్ లేకపోతే లేదు. కాబట్టి ఆయన కామారెడ్డి బీసీ డిక్లరేషన్లో బీసీలకు కూడా ఎస్సీలాగా ఎస్టీలాగా ఫుల్ ఇస్తా అని చెప్పినటువంటి రేవంత్ రెడ్డి ఇవాళ కొండ నాలుకకు మందెత్తే ఉన్న నాలుక పోయినట్టుగా ఇవాళ ఆ ఫీజు దేవుడికి కానీ ఇవాళ ఈ ఫీజే రాక ఇబ్బంది పడతా ఉన్నారు. అనేక మంది పిల్లలు పై చదువులకు పోలేక అప్పుడప్పుడు మనసు బాధ కలిగి సూసైడ్ చేసుకున్న వాళ్ళు ఉన్నారు, అప్పుల పాలైన వాళ్ళు ఉన్నారు. నేను ఒకటే ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నా, తక్షణమే ఏ విద్యార్థులైతే రేపటి భావి భారత పౌరులని మీరు చెప్తున్నారో, ఏ విద్యార్థుల రేపు ఆ మేధా సంపత్తితో ఈ రాష్ట్రం బాగుపడుతుందని చెప్పి మీరు భావిస్తున్నారో ఇవాళ ఆ మేధాశక్తిని చంపే ప్రయత్నం చేస్తున్నారు, నిర్వీర్యం చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఇది మంచిది కాదు అని చెప్పి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తాం. ఇవాళ యాజమాన్యాలు గతి లేక గత్యంతరం లేక అనేక మార్లు చర్చలకు పోయింది. ఓసారి అంటాడు పాత బకాయిలు ఇవ్వమిగా మీకు, అది వదిలిపెట్టుండి ఇప్పటి నుంచి ఇస్తామని చెప్తాడు. గవర్నమెంట్ అనేది కంటిన్యూస్ ప్రాసెస్.
ఒకనాడు చంద్రబాబు నాయుడు గారు ఉండే ముఖ్యమంత్రిగా, ఆ తదుపరి రాజశేఖర్ గారు వచ్చింది, ఆ తదుపరి రోశయ్య గారు వచ్చింది, ఆ తదుపరి కిరణ్ కుమార్ గారు వచ్చింది, మొన్నటిదాకా కేసీఆర్ గారు ఉండే, ఇవాళ రేవంత్ రెడ్డి గారు వచ్చింది. ప్రభుత్వాలు మారినప్పుడు నేను కట్టాల్సినటువంటి ఇంటి బిల్లు కట్టకుండా ఉంటుందా? నేను కట్టాల్సినటువంటి ప్రభుత్వ పరంగా ఏమైనా పే చేసి ఉంటే బాకీ పడితే ఉంటుందా? ట్యాక్సులు కావచ్చు, ఇంటి ట్యాక్సులు కావచ్చు, కరెంటు బిల్లులు కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఏవి కూడా ప్రభుత్వాలు మారినప్పటికి కూడా పాత బకాయిలు కంటిన్యూస్ ఉంటాయి, అవి కట్టాల్సిన బాధ్యత. మరి ఎందుకో ప్రభుత్వానికి ప్రజలకు వర్తించే ఈ సూత్రం మరి ప్రభుత్వానికి వర్తిస్తా లేదా, వాళ్ళకు ఆలోచన ఉందా లేదా? మేమైనా ఘాటుగా మాట్లాడితేనేమో మమ్మల్ని తిడుతున్నారు, మమ్మల్ని తులనాడుతున్నారు, మమ్మల్ని ఎందుకో మా మీద ద్వేష ద్వేషంతో మాట్లాడుతున్నారని చెప్పి మాట్లాడుతున్నారు. నేను ఒకటే అంటున్నా, ఇవాళ గవర్నమెంట్ అనేది కంటిన్యూస్ ప్రాసెస్. గతంలో ఉన్న ప్రభుత్వాలు పెట్టిన డివైనా ఇవాళ వీలైనా తక్షణమే పే చేసి విద్యార్థులు, విద్యార్థుల తల్లులు ఏ ఏ వేదన అయితే అనుభవిస్తుందో దాన్ని దూరం చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.